హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ హనుమంతుని గురించి కొన్ని ప్రశ్నలు అండ్ ఆన్సర్లు కూడా చెబుతాను. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్లోకి వెళ్ళిపోదాం. ఒకటి, శ్రీ హనుమంతుని తల్లి పేరు? జవాబు అంజనాదేవి. రెండు, హనుమంతుని తండ్రి పేరు? జవాబు కేసరి. మూడోది, కేసరి పూర్వజన్మలో ఎవరు? జవాబు కాశ్యపుత్రుడు. నాలుగోది, అంజనా పూర్వజన్మలో ఎవరు? ఆన్సర్ సాధ్య. ఐదు, హనుమంతుని జన్మతిథి ఏది? ఆన్సర్ వైశాఖ బహుళ దశమి. ఇంకా ఆరోది, హనుమంతుని జన్మస్థలం ఏది? జవాబు తిరుమల అంజనాద్రి. ఇంకా ఏడోది, హనుమంతుని నక్షత్రం ఏమిటి? జవాబు పూర్వభద్ర నక్షత్రం. ఇంకా ఎనిమిదోది, హనుమంతుని జనన లగ్నం ఏమిటి? జవాబు కర్కట. తొమ్మిది, హనుమంతుని ఏ యుగంలో పుట్టాడు? వైద్రవి యోగంలో. పది, హనుమంతుడు ఏ అంశంతో పుట్టాడు? ఈశ్వరంశ. పదకొండు, ఎవరి వరం వలన హనుమంతుడు పుట్టాడు? వాయుదేవుని వరం వలన. ఇప్పుడు మరొక ప్రశ్న, హనుమంతు జననముకు కారకులు ఎవరు? శివ పార్వతులు. హనుమంతుని గురువు? జవాబు సూర్య భగవానుడు. హనుమంతునికి గల శాపం ఏమిటి? జవాబు తన శక్తి తనకు తెలియకుండా ఉండటం. హనుమంతునికి శాప పరిహారం ఏమిటి? జవాబు స్తుతించిన, నిందించిన తన శక్తి తను గ్రహించుట. సువర్చలాదేవి మతమాహుడు విశ్వకర్మ. హనుమంతుని మాతామహుడు? జవాబు కుంజరుడు. సువర్చల తల్లి పేరు ఛాయాదేవి.
ఊరుకోండి.
హనుమంతుని బావ మరుదులు అశ్విని దేవతలు, శని, యముడు. హనుమంతుని తాత అమ్మమ్మ పేర్లు గౌతముడు, అహల్య. హనుమంతుని మేనమామల పేరు శతానందుడు, వాలి, సుగ్రీవులు. హనుమంతుడు నిర్వహించిన పదవి ఏమిటి? సుగ్రీవుని మంత్రి. హనుమంతుడు నిర్వహించిన పదవి స్థానం ఏది? ఋష్యముఖ పర్వతం. హనుమంతుని శ్రీరాముని కలియుగమునకు హనుమంతుడు ఏ రూపమును ధరించారు? భిక్షుక రూపం. హనుమంతుడు శ్రీరామునితో తొలుత చేసిన స్థలం ఏది?
ప్రస్తుతం నా పరిస్థితి అదే.
పంపానది పంపానది.
ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
హనుమంతుని వాక్ నైపుణ్యాన్ని తొలుత మెచ్చింది ఎవరు? శ్రీరాముడు. హనుమంతుడు అగ్నిసాక్షిగా ఎవరిని మైత్రిగచ్చాడు? శ్రీరామ సుగ్రీవులకు. హనుమంతుడు వాలిని సంహరింపని కారణం తల్లి ఆజ్ఞ. హనుమంతుడు లక్ష్మణునికి ఆసనగా ఆసనంగా వేసినది చంద్రవృక్ష శాఖ. హనుమంతుని సంపూర్ణ చరిత్ర కలిగిన మహత్ గ్రంథం శ్రీ భరత సంహిత. హనుమంతుని మేనమామలు వాలి, సుగ్రీవుల భార్యలు తార, రామ. చైత్రమాసంలో హనుమంతుని పర్వదినం పుష్యమి నక్షత్రం గల రోజు. సీతాదేవిని వెతుకుటకు హనుమంతుడు ఏ దిక్కుకు పంపారు? దక్షిణ దిక్కుకు. వైశాఖ మాసంలో హనుమంతుని పర్వదినం ఏ నక్షత్రం కలది? ఆశ్లేష నక్షత్రం. హనుమంతుని ఆదేశంతో వనరులు ప్రవేశించిన గుహ ఎవరిది? స్వయం ప్రభది. సముద్ర నగరం కోసం హనుమంతుడు ఎక్కిన పర్వతం మహేంద్ర పర్వతం. హనుమంతుడు దాటిన సముద్ర విస్తీర్ణము వంద యోజనాలు. హనుమంతునికి అడ్డు వచ్చిన పర్వతం మైనాకుడు. హనుమంతునికి ఆతిథ్యం ఇవ్వాలని తలంచింది ఎవరు? సముద్రం. మైనాకుని హనుమంతుడు ఏం చేశాడు? రొమ్ముతో తాకాడు.
మైనాకుడు హనుమంతుడిని ఎలా అనుగ్రహించాడు? చేతితో సృష్టించి. హనుమంతునికి ఏర్పడిన రెండవ విఘ్నం సురస.
కష్టపడని సొమ్ము ఎక్కడికి పోదులేండి.
సురస ఏ జాతి స్త్రీ? నాగజాతి.
సొమ్మును కూడా వదిలేస్తారా?
సురస నుండి హనుమంతుడు ఎలా తప్పించుకున్నాడు?
అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలి.
ఉపాయముతో. సురసను పంపిన దేవడు ఎవరు? దేవతలు. సురసను దేవతలు ఎందుకు పంపారు? హనుమంతుని శక్తి సామర్థ్యాలు పరీక్షించుటకు. హనుమంతునికి ఏర్పడిన మూడవ విఘ్నం సింహక. సింహక హనుమంతుని ఏం చేసింది? నీడ పట్టి లాగింది.
టెన్షన్లో మర్చిపోయినట్టున్నారు.
సింహక వృత్తి ఏమిటి? లంకను కాపాడడం. హనుమంతుని చరిత్ర ఎవరితో చెప్పబడింది? శ్రీ పరాశర మహర్షిచే. హనుమంతుడు లంకలో ఏ ప్రాంతంలో వాలాడు? సువేల పర్వత ప్రాంతంలో. హనుమ వెళ్ళిన పర్వతం మొత్తానికి గల పేరు త్రికుటాచలం. సువేలపై హనుమంతుడు ఎందుకు ఆగాడు? సూర్యాస్తమయం కోసం. లంకలోకి హనుమంతుడు ఎంత రూపంలో వెళ్ళాడు? పిల్లి పిల్ల అంత వాడు అయ్యి.
ఇంతకు ముందు ఈ షూ
లంక ప్రవేశ ద్వారం వద్ద హనుమంతుడు అడ్డగించినది ఎవరు?
తను ఎలాంటిదో ఇప్పుడే తెలుస్తుంది.
లంకిని. లంకిని హనుమంతుడు ఎలా కొట్టాడు? ఎడమ చేతి పిడికిలితో. లంకలో హనుమంతుడు ఎలా ప్రవేశించాడు? ప్రాకారం దూకి.
లోపల తను పర్స్ మర్చిపోయింది.
శత్రుపుర ప్రవే ప్రవేశంలో హనుమంతుడు పాటించిన శాస్త్ర నియమం ఏమిటి? ఎడమ కాలు ముందు పెట్టి పోవడం. ఎవరిని చూసి హనుమంతుడు సీతగా భ్రమించాడు?
పర్స్ ఇచ్చేయ్.
మండోదరిని. హనుమంతుడు ప్రవేశించిన వనం అశోకవనం. అశోకవనం ఏ పర్వతం పైన ఉన్నది? సుందరా పర్వతం. లంకా నగరం ఏ పర్వతంపై ఉన్నది? నీలా పర్వతం. శ్రీ హనుమత్ చరిత్ర అంతా పరాశర మహర్షిచే ఎవరికి చెప్పబడింది? మైత్రేయ మహర్షికి. హనుమంతుడు అందించిన అద్భుత సందేశం జీవన జీవనానుద్రాన్ని పశ్యతి, బ్రతికి ఉండని శుభములు బడయవచ్చు. సీతను హనుమంతుడు ఏ చెట్టు కింద చూశాడు? శింశుపా వృక్షము. సీతకు హనుమంతుడు ఆనవాలుగా ఏమిచ్చాడు?
చూసి మాట్లాడండి.
రాముని ఉంగరం. హనుమంతునికి తన ఆనవాలుగా సీత ఏమి ఇచ్చింది?
మీరు ఏం తెలీదు.
చూడామణి. హనుమంతుడు అశోకవనం ధ్వంసం అనంతరం ఏ రాక్షసవరుని చంపారు? జంబుమాలిని.
హనుమంతుని చేతిలో మరణించిన రావణ సుతుడు ఎవరు? అక్షయ కుమారుడు. హనుమంతుడు ఎవరికి బందీ అయ్యారు? ఇంద్రజిత్తునకు. హనుమంతునికి రావణ దర్బారులో ఎవరు ప్రశ్నించారు? ప్రహస్తుడు. సముద్రం తిరిగి దాటడానికి ఆధారం చేస్తున్న పర్వతం అరిష్ట పర్వతం.
నువ్వెవరు మధ్యలో? క్యాబ్ డ్రైవర్ క్యాబ్ డ్రైవర్ లా ఉండు.
ఇంకా లాస్ట్, సముద్రం మొదట దాటడానికి ఎంత సమయం పట్టింది? ముప్పై గడియలు.
పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి, ఉండు.
ఓకే ఫ్రెండ్స్, హనుమంతుని గురించి కొన్ని అయితే మనకి తెలుసు, కొన్ని అయితే మనకి తెలియవు కదా, అందుకే నేను ఇవన్నీ మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకైతే ఈ హనుమంతుని ఒక వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.